పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గంలోని ఆచంట వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రాంగణంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వానికి ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా రైతు కళ్లల్లో ఆనందం చూడటం ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుందన్న ఉద్దేశంతో సీఎం చంద్రబాబు ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారన్నారు. ప్రణాళికాబద్ధంగా ధాన్యం కొనుగోలు జరగాలని అధికారులకు సూచించారు. ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లో రైతు ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. కానీ కొన్నిసార్లు టెక్నికల్ ప్రాబ్లం వల్ల డబ్బులు జమ కాకపోతే భయపడాల్సింది ఏమీ లేదని పేర్కొన్నారు.
ఏదైతే రచ్చ రైతు పక్షపాతిగా మారి ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని సమస్యలు ఎత్తినా రైతు కళ్ళల్లో ఆనందం చూడాలి, రైతులలో వారి ఇబ్బంది పడకుండా చేయాలి, రైతు బాగున్నప్పుడే రాష్ట్రం బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కొనుగోలు కూడా మొదలు పెట్టడము, వాటన్నిటిని కూడా ఇందాకే మాయిశ్చరైజ్ కావచ్చు, ఇంకా కావచ్చు, ఏదైనా కూడా ప్రణాళికబద్ధంగా జరగాలి, ఎక్కడ అవినీతి జరగద్దు ఈ సార్వా కొనుగోలు లక్ష్యంలోని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రైతులు ఇచ్చినటువంటి పంటను వచ్చినటువంటి ధాన్యం కొనుగోలు చేసిన వెంటనే నలభై ఎనిమిది గంటల లోపల వారికి పేరిట జమ చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడైనా కొన్ని కారణాల వల్ల ఒకరికో ఇద్దరో కొంతమందికి లేట్ అవుతుండొచ్చు, అది ఆ కారణాల వలన కూడా ఏదైనా టెక్నికల్గా ఇబ్బందులు ఉంటే జరుగుతాయి. వాటిని కూడా అధికారులందరికీ కూడా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఖచ్చితంగా ప్రతి రైతుకు ఇవ్వాల్సినటువంటిది ఇవ్వాలి, న్యాయం జరగాలి, రైతును ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు కూటమి ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అదేవిధంగా ఇందాకే పెద్దల అన్నగారు చెప్పారు కొన్ని సమస్యలు రోడ్ల గురించి నా డిపార్ట్మెంట్కు ఖచ్చితంగా, ఎందుకంటే వారు నాకంటే ముందు మంత్రి, అన్ని విషయాలు తెలుసు, చేయగలిగినంత ఖచ్చితంగా కూడా ఈ యొక్క తొందరలోనే ముఖ్యమంత్రి గారు కూడా మళ్ళీ కొన్ని ఫండ్స్ రిలీజ్ చేస్తామన్నారు. మేము గౌరవంగా గతంలోనే ఇప్పటికే నాడు దశాబ్దాల కాలంలో వాడు ఐదు సంవత్సరాలు వారు చేసినటువంటి పాపాలు మమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి. ఏ ఒక్క రోడ్డును కూడా రెన్యూవల్ కానీ పార్ట్ హోల్స్ పూడ్చడం కానీ ఏమి చేయలేదు. అవి వర్షాలకంతా పోయి పోయి మొత్తం రోడ్లే మూమెంట్ లేకుండా పోతే గతంలో ఒక are and B contractor కానీ అనుకుంటే గౌరవంగా జరిగే వాళ్ళు తలెత్తుకుని, ఈరోజు ఆ కాంట్రాక్టర్ల పరిస్థితి కూడా దయనీయంగా ఉంది. వారు పెట్టిపోయిన అప్పులు కూడా రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు మొన్నటికి తీర్చడం జరిగింది కొన్ని. అదేవిధంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత part holes mission part hole అని ఆరు నెలల కాలంలోనే చాలా వరకు కూడా మిషన్ పార్ట్ హోల్స్ కింద పార్ట్ గుంతలని పూడ్చడం, మళ్ళీ ఈ తుఫాను వల్ల మళ్ళీ అవి దెబ్బతినడం కొన్ని జరుగుతూ ఉన్నాయి. ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పటికీ ఏదేమైనా రహదారులు బాగుండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటేనే రాష్ట్రంలో అన్నిటికీ పేరు వస్తుందని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. త్వరలోనే దానికి కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ రోడ్లన్నీ కూడా బాగు చేయడానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా పెద్దలు చెప్పినట్టు కూడా ఈ యొక్క నియోజకవర్గంలో చాలాసార్లు వచ్చినప్పుడంతా కూడా అన్న మాకు సెక్రటరియట్కి వస్తే కూర్చుంటే ఒక అరగంట కూర్చుంటే, ఎందుకంటే అన్ని అనుభవం ఉన్న వ్యక్తి నాకంటే ఎక్కువ కాబట్టి వారికి కూడా తెలుసు, ఖచ్చితంగా కూడా న్యాయం చేస్తామని చెప్పి.